మీ పేరేంటి బాబాయ్?
ఆదాం, కొత్తపల్లి, దర్శి నియోజకవర్గం.
ఏ ఊరు? ఏ నియోజకవర్గం ఇది? దర్శి నియోజకవర్గం. ఏంటి చెయ్యికి ఏమైంది అది?
రెండు వేల పన్నెండులో యాక్సిడెంట్ అయింది.
పెన్షన్ వస్తుందా మరి వాటికి?
వస్తాను సార్.
ఎంత ఇస్తున్నారు పెన్షన్?
ఇప్పుడు ఫిబ్రవరి నెలలో నాలుగున్నర ఇచ్చారు, జనవరి కలుపుకొని నిన్న మూడు వేలు ఇచ్చారు.
మూడు వేలు ఇస్తున్నారు. మరి ఏమన్నా ఉపయోగపడుతున్నాయా మూడు వేలు?
మరి భోజనం తింటల్లా.
ఇప్పుడు ఎలక్షన్లు కూడా దగ్గరికి వచ్చినాయి కదా, మరి ఏ పార్టీ వస్తే రాష్ట్రానికి బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
చంద్రబాబు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడు. ఏ ఎందుకు చంద్రబాబు నాయుడు?
ఎందుకంటే మంచి పనులు చేస్తున్నాడు కాబట్టి.
ఏమేం చేశాడు?
ఏంటంటే రోడ్లు కానీ, పెన్షన్లు కానీ, డాక్టర్ గ్రూపులకు కానీ అన్నీ బాగానే చేస్తున్నాడు కాబట్టి ఆయనకే చేస్తాం.
అన్నీ బాగున్నాయా? అన్నీ చేస్తున్నాడా? రైతులకు రుణమాఫీ అన్నీ చేశాడా? మీరేం చేస్తూ ఉంటారు?
నేనేం చేయను, ఊరుకుండేది కదా, చేయలేదు చేయను.
అదే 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 పెన్షన్ డబ్బులతో బతుకుతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డికి వేయరా ఓటు?
చెయ్యము.
ఏ ఎందుకు వేయరు?
ఎందుకు ఆయన ఏం చేసిండు? చేయను.
అంటే నచ్చదా మీకు ఆయన?
ఆహా, నచ్చదు.
ఎందుకు నచ్చదు?
చెప్తే మనకేం పనులు చేయలేదు కదా, అందువల్ల ఎట్లా నచ్చింది? ఈయన ఈయన బతికిస్తుండు చంద్రబాబు నాయుడు, ఇంకా ఆయన మీద అభిమానం ఉంటుంది.
ఏం
కానీ
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వస్తే నాలుగు వేలు ఇస్తాను అంటున్నాడు కదా, పదివేలు ఇచ్చినా కూడా ఇవా?
పదివేలు ఈయన కాక అయ్యో అయ్యో అయ్యో
పవన్ కళ్యాణ్కి కూడా ఇవా? పవన్ కళ్యాణ్ అయితే కోట బియ్యం ఏమేయకుండా డబ్బులు ఇస్తాను అంటున్నాడు.
వాళ్ళు ఇరవై నాలుగు ఇచ్చి కాక మనకేం అవసరం లేదు అది.
నీ పరంగా అంటే నీకు డబ్బులు వస్తున్నాయి కాబట్టి అలా అలా ఆలోచిస్తున్నావు. మరి రాష్ట్రానికి ఏం చేస్తున్నాడు?
రాష్ట్రానికంటే మనం మేము ప్యాకెట్లు కడుతుండే అన్నీ చేస్తున్నా ఆయన ఎదురాడు.
పోలవరం వెళ్ళొచ్చావు నువ్వు?
మా పోయొచ్చా, బ్రహ్మాండంగా ఉంది.
ఎలా ఉంది అక్కడ? బ్రహ్మాండంగా. ఏ జరుగుతున్నాయి పనులు?
పనులు జరుగుతున్నాయి.
జగన్మోహన్ రెడ్డి అంటే ఒకటి ఇటుక రాయి కూడా పెట్టలేదు, అసలు నీళ్లు ఇవ్వలేదు, ఏమీ చేయట్లేదు అంటున్నాడు.
ఎందు ఎంతలో కట్టావు వస్తారు నీళ్ళు, అది పూర్తి అయితే ఇస్తాడు.
పూర్తి అయితే ఇస్తాడు. అదే అంటే ఇప్పుడు వరకు పనులు అవ్వలేదు అంటున్నాడు కదా,
ఎందుకు పనులు బాగానే అవుతున్నాయి, మేము చూసి వచ్చాం.
పనులు అవుతున్నాయి అక్కడ, పనులు అయితే జరుగుతున్నాయి అంటారు.
జరుగుతున్నాయి.
నీళ్ళు ఇచ్చేస్తాడు ఒక సంవత్సరానికైనా.
ఇచ్చేస్తాడు ఆయన, వస్తే ఇచ్చేస్తాడు.
ఊరు పరంగా ఎలా ఉంది? మీ ఎమ్మెల్యే కానీ, మీ ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
భూఫలం కూడా బాగా. మా ఎమ్మెల్యే సిద్ధ
సిద్ధారాఘవరావు గారు. బాగా చేస్తున్నాడు ఆయన పని.
మీరు తారు రోడ్లు కానీ అన్నీ ఫస్ట్గా చేసిండు.
రోడ్ అన్నీ బాగా చేశాడు. నీళ్లు అన్నీ ట్యాంకులు అన్నీ కట్టించారా? ఏ కలుస్తూ ఉంటాడా మిమ్మల్ని ఆయన?
కలుస్తాడు.
ఆయనకే వేస్తారు ఓటు కూడా ఎమ్మెల్యే కింద.
మరి ఇక్కడ ఆయన గెలిస్తేనే కదా ఆయన సీట్లు వచ్చేది.
ఇక్కడ ఎమ్మెల్యేని గెలిపించుకుంటారు, చంద్రబాబునే గెలిపించుకుంటారు అంటారా?